హలో అందరికీ, welcome back to krishna tho kaburlu. ఇవాళ మన స్పెషల్ రెసిపీ వచ్చేసి ఒక్క బియ్యపు గింజ కూడా వాడకుండా ఉత్త రాగి పిండితో రాగి ముద్ద చేసుకుని దాని కాంబినేషన్ పల్లీ చట్నీతో ఫుల్గా ఎంజాయ్ చేద్దాము. ఇదైతేనండి మనకి షుగర్ కంట్రోల్ చేస్తుంది, అట్లా ఐరన్ డెఫిషియన్సీ ఉంటే దాన్ని కొంచెం బ్యాలెన్స్ చేస్తుంది. అలాగే వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు వారానికి రెండు మూడు సార్లు ఈ విధంగా రాగి ముద్ద చేసుకుని అందులోకి మీకు నచ్చిన కాంబినేషన్తో తిని ఫుడ్ని ఎంజాయ్ చేయండి. అయితే నేను ఈ రోజైతే నేను పల్లీ చట్నీతో రాగి ముద్ద చేసుకుని తింటున్నాను. ఇది రేర్ కాంబినేషన్ కానీ టేస్టీ కాంబినేషన్ అనమాట. అయితే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇక ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాం. నేను ముందుగా రాగులు తీసుకుని బాగా బాగు చేసుకునేసేసి, అంటే చెరిగేసేసి ఒకటికి నాలుగు సార్లు కడిగి బాగా ఫిల్టర్ చేసుకుని ఎండలో ఎండబెట్టేసేసి ఆ తర్వాత తీసుకున్న రాగులు అనమాట ఇవి. ఈ రాగుల్ని నేను బయట ఎక్కడా పట్టించను. నేను ఇంట్లోనే నాకు కావాలనుకున్నప్పుడు ఒక అర కేజీ రాగుల్ని అలా చేసుకునేసేసి మిక్సీలోనే పిండి పట్టుకుంటాను. చూడండి ఎంత బాగా వచ్చిందో. అలాగా మెత్తగా మనకు నచ్చిన కన్సిస్టెన్సీలో పౌడర్ చేసుకోండి. కొంతమందికి కొంచెం నూకగా ఉంటే ఇష్టపడతారు, కొంతమంది మెత్తగా ఉంటే ఇష్టపడతారు. నేనైతే రాగి ముద్దకైతే మెత్తగా పిండి పట్టుకుంటాను. అదే కనుక రాగి ఇడ్లీలు కానీ దోశలు కానీ అయితే రవ్వ రవ్వగా పట్టుకుంటాను అనమాట. ఇదిగోండి చూడండి ఎంత మెత్తగా వచ్చిందో. చాలా చక్కగా మిక్సీ పట్టుకునేయచ్చు, బయట పిండి పట్టించుకోవాలని అవసరం లేదనమాట. అలా పట్టించేసేసుకుని మిక్సీకి వేసేసుకుని అది ఒక పెద్ద డబ్బాలో వేసి ఫ్రిడ్జ్లో పెట్టేసామంటే మనకి కావాలనుకున్నప్పుడంతా మన రాగి పిండితో రెసిపీస్ చేసుకోవచ్చు. అయితే ఇక నేను సంగటి చేస్తున్నాను కదా, దానికి ఒకే ఒక కప్పు నేను రాగి పిండి తీసుకున్నాను. అలాగే ఒక గెంటి కొంచెం వాటర్ పక్కన పెట్టుకునేయండి. ఆ తర్వాత మందంగా ఉన్న ఒక దబర తీసుకుని నేను ఆ కప్పు పిండి తీసుకున్నాను కాబట్టి కప్పుకి రెండు కప్పులు వాటర్ వేస్తున్నాను. ఆ వాటర్ అలా వేసేసి అందులోనే కొంచెం ఉప్పు వేయండి. ఉప్పు మనకి కొంచెమన్నా అలా పడితే టేస్ట్ వస్తుందన్నమాట. ఉప్పు వేసేసి ఒక హాఫ్ స్పూన్ నెయ్యి వేస్తున్నాను. హాఫ్ కూడా ఉండదు, ఒక పావు స్పూన్ అనుకోండి. ఎందుకు నెయ్యి అంటే అడుగు కొంచెం అంటుకోకుండా ముద్ద కరెక్ట్గా రావటానికి. నేను చూడండి నెయ్యి నేను కొంచెమే వేసాను, మిగతాదంతా వేయటం లేదు. అది తీసి పెట్టేసి గెంటితో అలా తిప్పుతున్నాను. అయితే చెక్క గెంటె కాబట్టి ముందుతో వేస్తున్నాను. అదే మనం మామూలు స్టీల్ గెంటితో అయితే ఇలా కాడతో తిప్పండి, బాగా కలుస్తుంది, ఈజీగా ఉంటుంది మనకి చేయటానికి, ఎక్కడ కూడా ముద్ద అనేది అంటుకోకుండా ఉంటుందన్నమాట. అయితే ఇందాక నేను ఒక కప్పు పిండి తీసుకున్నాను కదా, అది ప్లేట్లో వేసుకున్నాను. దాంట్లో నుంచి ఒక రెండు స్పూన్లు పౌడర్ తీసుకుని ఆ పిండి మునిగేంత వాటర్ పోసి ఎక్కడ ఉండలు లేకుండా బాగా కలుపుకుంటున్నాను. మామూలుగా మనకి చాలా గట్టిగా రాయిలాగా రావాలి అంటే ఆ టూ కప్స్ వాటర్లోనే కొన్ని వాటర్తో మనం పిండి కలుపుకునేయాలి. కానీ మనకి కొంచెం మెత్తగా మంచిగా జారకుండా బాగా మంచి కన్సిస్టెన్సీలో రావాలి అంటే ఆ రెండు కప్పులు వాటర్ పోసి ఈ పిండి తడవడానికి కావాల్సినంత వాటర్ కలుపుకోండి. పిండి మునిగేంత వాటర్ కలుపుకొని ఆ వాటర్ని ఉండలు లేకుండా కలుపుకున్న దాన్ని మనం వేడి వేడి ఆ నీళ్ళల్లో అలా వేసి బాగా కలపండి. అది ఆ విధంగా తెరులుతూ రావాలి.
అలా తెరిలిన తర్వాత ఈ పిండిని తీసేసి దాంట్లో వేసేసేయండి. వేసి బాగా కలపండి. ఎక్కడా ఉండలు లేకుండా చక్క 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 కలపండి. చాలాసేపు కలపండి. మొత్తం బాగా కలిపేసేసేయండి. ఎక్కడా ఉండలు లేకుండా పౌడర్ కనిపించకుండా మొత్తం బాగా కలిపేసేసేయండి. అలా కలపటం వలన ఉండలు లేకుండా ఉంటుంది, స్మూత్గా ఉంటుందన్నమాట. వేడిగా ఉన్నా కూడా అలా కలిపేసేసేయండి. అలా కలిపేసేసి మన పక్కన ఒక తడిగా తడి చేయి తడుపుకోవడానికి ఒక గిన్నెలో నీళ్లు పోసి పెట్టుకోండి. అలా మనకి గెంటెకు అంటుకునింది కదా, దాన్ని చేతికి నీళ్లు తడుపుకుంటూ అలా మొత్తాన్ని కిందకి లాగేసేసేయండి. అలా లాగేసిన తర్వాత ముద్దని మొత్తం బాగా దగ్గరికి పెట్టేసేసుకుని చేత్తో అలా వీలైతే ప్రెస్ చేయండి, వీలు కాకపోతే అలాగే వదిలేసేసేయండి. ఎందుకంటే మ్యాక్సిమం నీళ్ళు తడుపుకుంటూ ఉంటే బాగానే వస్తుందన్నమాట. అలా తడుపుకుంటూ అలా ముద్దని దగ్గరికి వచ్చేసింది చూడండి, దబరకు కూడా ఎక్కడ అంటుకోకుండా వచ్చింది. అలా వచ్చింది అంటే మనకి రైట్ కన్సిస్టెన్సీ అనమాట. చూడండి ముద్ద కూడా ఎంత చక్కగా వచ్చిందో. అలా వచ్చినప్పుడు ఇక మూత పెట్టేసేసి సిమ్మర్లో పెట్టేసేసి ఒక రెండు నిమిషాలు ఉంచేసేసేయండి. అలా ఉంచితే పిండి పచ్చివాసన రాదు, తిక్కుగాను ఉంటుంది, కన్సిస్టెన్సీ కూడా బాగుంటుంది. చూడండి గెంటతో కలుపుతుంటేనే ముద్ద వచ్చేస్తుంది. ఇలాంటి ముద్ద కదండి తినాలి మనము. ఇలాంటి రాగి సంగటితో ఇలా చేసుకుని తింటేనే కాంబినేషన్ అంటే. అయితే ముద్ద రౌండ్గా రావటం కోసము నేను అక్కడ ఒక చిన్న గిన్నె తీసుకొని దాంట్లో చేతితో నీళ్ళు తడుపుకునేసి దాంట్లోకి ఆ రాగి ముద్దంతా వేస్తున్నాను. కన్సిస్టెన్సీ ఇలాగా వచ్చింది అంటే చాలా బాగుంటుంది. మరీ థిక్ కన్సిస్టెన్సీ వచ్చిందనుకోండి ఏం పెద్దగా అనిపించదు అనమాట, గట్టిగా ఉంటుంది, మనం తినలేము. ఇలా ఇలా రావాలన్నమాట, మీడియంగా రావాలి. ఇలా మీడియంగా రావాలి అంటే ఒక కప్పుకి రెండు కప్పులు వాటర్ బాయిల్ చేసుకోండి. పిండిని మనం కలుపుకునేటప్పుడు దానికి సరిపడా అంత పిండి మునిగాన్ని వాటర్ పోసేసి ఎక్కడ ఉండలు లేకుండా కలుపుకోండి. అలా చేశారంటే చాలా బాగా వస్తుంది. చూడండి ముద్ద చూడు కరెక్ట్గా వచ్చింది, ఎక్కడ జారుడుగాను లేదు గట్టిగాను లేదు, స్మూత్గా ఉంటుంది. ఒక్కొక్క బైట్ మనం తింటూ ఉంటే అలా జారిపోతున్నట్టు ఉంటుందన్నమాట, అంత మంచిగా వస్తుంది. అందుకనే నేను ఎక్కడ మిస్ చేయకుండా చూడండి అంటున్నాను. ఇక దీనిలోకి నేను palli chutney వేసుకుంటున్నాను. ఈ palli chutney అంటే పప్పులు, పచ్చిమిర్చి, కొబ్బరి అన్నీ వేసేసి చట్నీ చేసుకున్నాను. అలా చట్నీ చేసుకుని ఫుల్గా చట్నీ పోసేసుకుని దాంట్లోకి వేడి వేడిగా పొగలొస్తున్న రాగి ముద్దని అలా చట్నీలో కలుపుకుంటూ ఒక్కొక్క ముద్ద మనం నోట్లో వేసుకుని తింటూ ఉంటే అబ్బబ్బబ్బబ్బా ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. అంత మంచి రెసిపీ అనమాట. నచ్చిందా? నచ్చితే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అప్పటి వరకు బాయ్ బాయ్.